కానీ యోషియా రాజు ఏం ఆలోచిస్తున్నాడంటే, దేవుడు ఇచ్చిన రాజ్యములో మా యొక్క ప్రవర్తనను బట్టి మా వినాశనం కనిపిస్తున్నది. ఎంత దుఃఖపడుతున్నాడు చూడండి. ఈరోజు యోషియా రాజులాగా నిజముగా నీవు దేవుని వెతికేవాడిగా ఉంటే, నిజముగా దేవుని వైపు చూసేవాడిగా ఉంటే, నిజంగా పవిత్రపరచాలి అన్న ఆశ నీలో ఉంటే, దేవుని మందిరంను బాగు చేయాలన్న ఆశ ఉంటే, దేవుని వాక్యాన్ని అనుసరించి దేవుని వాక్యమును వెలుగులో చూసేవాడిగా నీవు ఉంటే, నీవు ఎలా ఉంటావంటే నీ హృదయమును చింపుకొని నీవు మనోవేదనముతో దేవుని ఎదుట హన్నా వలె మొరపెడతావు, నీ ఆత్మను కుమ్మరిస్తావు. ఈరోజు అలాంటి బ్రతుకు ఎందుకు జీవించట్లేదంటే నీవు నీ ముందు కనపడే జీవితాన్ని నీవు చూడట్లేదు. మనలో అనేక మంది నీ కళ్ళ ఎదుట నీ కుమారుడు ఎలాగున్నాడు, నీ మన్మడు మన్మరాలు వారు దేవుని తప్పిపోవుట నీవు చూస్తున్నావా? ఈరోజు మనం చూస్తాం, చూడలేకపోతున్నాం. ఎందుకంటే అబ్బా మంచి ఉద్యోగం చేస్తున్నాడని ఆ డబ్బుల నుండి కనిపిస్తున్నారు. వారు ఆత్మీయంగా ఎలాగున్నారో మనం కనిపెట్టగలుగుతున్నామా? ఈరోజు మన నేత్రాలు తెరవబడాలి.